సీతారాంపురం అడవిలో భయానక రాత్రి. రాత్రి ప్రయాణం. ఒంటరి అడవి. మీ గుండె వేగం పెంచే భయంకరమైన కథ వినడానికి సిద్ధంగా ఉన్నారా? రాత్రి పదకొండు గంటలు. బస్సు సీతారాంపురం అడవిలో అర్ధాంతరంగా ఆగిపోయింది. ప్రయాణికులకు ఏమీ అర్థం కాలేదు. డ్రైవర్ ఇంజిన్ చూసి స్టార్ట్ కావడం లేదు అన్నాడు. చుట్టూ చీకటి, భయంకరమైన నిశ్శబ్దం. దూరంగా ఒక ఇంటి వెలుగు కనిపించింది. అదే ఆశ. కాని ఆ ఇంటికి ఒక భయంకరమైన గతం ఉంది. ఇరవై ఏళ్ల క్రితం రాధిక అనే అమ్మాయిని అక్కడే చంపేశారు. ఆమె ఆత్మ ఇంకా అక్కడే తిరుగుతోందని ప్రజలు నమ్ముతారు. ప్రయాణికులు ఇంటికి చేరుకున్నారు. తలుపు వాటంతటా అవే తెరుచుకున్నాయి. లోపల అడుగు పెట్టగానే భయం చుట్టుముట్టింది. అద్దంలో ఒక అమ్మాయి కనిపించి మాయమైంది. గోడమీద రక్తంతో రాధిక అని రాసి ఉంది. ఒక ప్రయాణికుడు పారిపోవడానికి ప్రయత్నించాడు. కాని అదృశ్య శక్తి అతడి మెడను నులిమేసింది. గాలి ఒక్కసారిగా వేగంగా వీచింది. రాధిక ఆత్మ ప్రతీకారం తీర్చుకోవడానికి వచ్చిందా? ప్రియా అనే తెలివైన అమ్మాయి హనుమాన్ చాలీసా చదివింది. ఆ శక్తి శాంతించింది. తలుపు తెరుచుకుంది. ప్రయాణికులు పారిపోయారు. బస్సు స్టార్ట్ అయ్యింది. కాని ఆ ఇంటిని ఎవరూ మరచిపోలేరు. రాత్రి ప్రయాణాలు చేసే మీ స్నేహితులతో ఈ కథను పంచుకోండి. ఇలాంటి భయానక అనుభవాలు మీకు ఎదురైతే ఏం చేస్తారో కామెంట్ చేయండి. మరిన్ని భయానక కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.